అందరికీ నమస్కారం అండి. Welcome back to GSWS update channel. మరి మన ఛానల్లో ఇదివరకు పీఎం విశ్వకర్మకు సంబంధించి అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దాని యొక్క అప్డేట్స్ ఇవన్నీ కూడా డే టు డే మీకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే గ్రామ ప్రధాన రిజిస్ట్రేషన్ కూడా ఎలా చేయాలో మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఒకవేళ ఏదైనా వీడియో మీరు మిస్ అయినట్లయితే మన ఛానల్లో ఉంటాయి, మీరు వెళ్ళి చూడొచ్చు. అయితే ఇప్పుడు మన వీడియోలో కంటెంట్ ఏంటంటే గ్రామ ప్రధాన రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి ఏ విధంగా లిస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా వెరిఫై చేసుకోవచ్చు, అదేవిధంగా ఏ విధంగా అది ఫార్వర్డ్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లాగిన్ ఓపెన్ చేయడానికి మీకు జీపీకి ఒక యూజర్ నేమ్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. అదేం కాదండి, జీపీ ప్లస్ జీపీ కోడ్ అండి. దాంతోపాటు మీరు సెట్ చేసుకున్న పాస్వర్డ్తో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు లాగిన్ క్లిక్ చేసిన వెంటనే మీకు సర్పంచ్కి ఈ విధంగా ఓటీపీ అయితే ఫార్వర్డ్ అవుతుంది అనమాట. సో కంపల్సరీగా ఓటీపీని అయితే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓకేనండి, ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత మనకి స్క్రీన్ మీకు ఈ విధంగా ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ లాగిన్ హోమ్ పేజ్ అండి ఇది. మీకు పైన సర్పంచ్ నేమ్ వస్తుంది, welcome to PS Vishwakarma అని వస్తుంది, పీఎం విశ్వకర్మ అని వస్తుంది. ఈ పక్కన మనకి లెఫ్ట్ సైడ్లో రిజిస్టర్డ్ అప్లికేషన్స్ అండ్ రిపోర్ట్స్ అని ఒక ట్యాబ్ అయితే ఇవ్వడం, ట్యాబ్స్ అయితే ఇవ్వడం జరిగింది. రిపోర్ట్స్లో మీకు డౌన్లోడ్స్ ఇవన్నీ కూడా అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు స్క్రూటినీ చేయవలసిన అప్లికేషన్స్ ఏ విధంగా లోడ్ చేసుకోవాలో చూపిస్తానండి. రిజిస్టర్డ్ అప్లికేషన్స్ మీద క్లిక్ చేసినప్పుడు అప్లికెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు అప్లికెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి మెయిన్ ట్యాబ్ అంటే ఏదైతే ఉందో welcome to PM Vishwakarma అని అక్కడ మనకి కంప్లీట్ లిస్ట్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను స్క్రీన్లో. మీరు చూడొచ్చు, స్క్రీన్లో చూపించిన విధంగా ఈ విధంగా అయితే కంప్లీట్ అప్లికేషన్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవడం జరుగుతాయి. ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా లైన్గా వన్ బై వన్ పేరు, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్, అలాగే వాళ్ళ యొక్క స్టేట్, అలాగే డిస్ట్రిక్ట్తో పాటు అప్లికేషన్ దేనికి పెట్టుకున్నారు, ఏ కేటగిరీ నుంచి పెట్టుకున్నారు, ఇవన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే అప్లికేషన్కి ఒక నెంబర్ కూడా జనరేట్ అవుతుందండి. ఆ నెంబర్తో పాటు మీకు ఈ డిస్ప్లేలో అయితే రావడం జరుగుతుంది. సో ఇన్ని అప్లికేషన్స్ ఒకేసారి వెరిఫై చేయలేం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇవి డౌన్లోడ్ చేసుకుంటే మనం ఈజీగా స్క్రూటినీ చేయడానికి లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా లిస్ట్లోకి ఎలా తీసుకురావాలంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇక్కడ పైన ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. డౌన్లోడ్ అప్లికేషన్స్ అలాగే ఎక్స్పోర్ట్ అని ఉంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేశాను. డౌన్లోడ్ అప్లికేషన్స్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి కింద మీకు ప్రిపేరింగ్ అప్లికేషన్స్ ప్లీజ్ వెయిట్ అని వచ్చిందనమాట. సో ఇది అయిన తర్వాత మీకు డైరెక్ట్గా డౌన్లోడ్ అవ్వదండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి.
సో స్క్రీన్లో చూపించిన విధంగా ఈ విధంగా your download request has been logged, the file will be available after some time అని చెప్పి ఉందండి. సో అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే రిపోర్ట్స్లోకి వెళ్ళినట్లయితే డౌన్లోడ్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా మనం అడిగిన రిక్వెస్ట్ చేసిన లిస్ట్ అయితే ఈ విధంగా పక్కన డౌన్లోడ్ ఆప్షన్తో ఉంటుందండి. డౌన్లోడ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి అది మొత్తం కూడా ఎక్సెల్ రూపంలో మనకి ఫైల్ అయితే డౌన్లోడ్ అవుతుందన్నమాట. సో మీకు చూపిస్తాను, డౌన్లోడ్ అయింది ఫైల్. సో ఓపెన్ చేస్తున్నాను. మీకు సేమ్ అక్కడ లిస్ట్ ఎలా అయితే వచ్చిందో అదే విధంగా లిస్ట్ అయితే ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుందన్నమాట. ఎటువంటి చేంజ్ ఉండదండి. సేమ్ మీకు అదే అప్లికేషన్ నెంబర్, అలాగే నేమ్, మొబైల్ నెంబర్, అలాగే స్టేట్, డిస్ట్రిక్ట్, అలాగే అప్లికేషన్ స్టేటస్ ఏంటి, ఎవరి దగ్గర పెండింగ్ ఉంది అనేది కూడా మీకు ఇక్కడైతే డిస్ప్లే అవుతుందన్నమాట. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ సార్ట్అవుట్ చేసుకోవచ్చు. సార్ట్అవుట్ చేసుకుని నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ చూసుకొని స్క్రూటినీ చేసుకుని ఎవరెవరైతే ఎలిజిబుల్ అనుకుంటారో సర్పంచ్ గారి లాగిన్లో ఈ విధంగా చూసుకోవచ్చు. చూసుకుని ఎలిజిబుల్ అయిన పర్సన్స్ని మాత్రమే మీరు రికమెండ్ చేయొచ్చు. అది ఏ విధంగా చేయాలో కూడా చూపిస్తాను. సో ఈ విధంగా ఫస్ట్ మనం రిజిస్టర్డ్ అప్లికేషన్స్లోకి అయితే ఫస్ట్ వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ అప్లికెంట్ డీటెయిల్స్లోకి వెళ్ళినప్పుడు ఈ విధంగా లిస్ట్ అయితే మనకి లోడ్ అవుతుందని ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది కదండి. ఇప్పుడు మీరు చూడొచ్చు, మీకు రైట్ సైడ్ చివర అప్లికెంట్ నేమ్ ఎదురుగా ఒక సెట్టింగ్స్ ఐకాన్ సింబల్ అయితే ఉంది. సో దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనం ఏ అప్లికేషన్ అయితే స్క్రూటినీ చేసి యాక్సెప్ట్ are reject చేయాలనుకుంటున్నామో దాని ఎదురుగా ఉన్న సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఆప్షన్స్ ఉంటుంది. అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది, లేదా అప్లికేషన్ స్టేటస్ ఉంటుంది. అలాగే మనం అప్లికేషన్ని రివ్యూ చేస్తున్నాం అనమాట. రివ్యూ చేసి వెదర్ ఈ అప్లికెంట్ ఎలిజిబుల్ are ineligible అనేది చేయాలనుకుంటున్నాం కాబట్టి రివ్యూలోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో మీకు వాళ్ళ అప్లికేషన్ సబ్మిట్ చేసినప్పుడు ఏ వివరాలు అయితే సబ్మిట్ చేశారో ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఇక్కడ మీకు డిస్ప్లేలో చూపించిన విధంగా ప్రతిదీ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. అలాగే ఫ్యామిలీ మెంబర్ వివరాలు కూడా వస్తాయి, వాళ్ళ Aadhaar numbers, mobile numbers, address, అలాగే వాళ్ళ యొక్క బ్లాక్ ఏది, పంచాయతీ ఏది, కంప్లీట్గా పిన్ కోడ్తో సహా అన్ని వివరాలు ఇక్కడ ఉంటాయన్నమాట. సో వాళ్ళ ఆధార్ అడ్రస్ ఎలా ఉంది, అలాగే కరెంట్ అడ్రస్ ఏది ఉంది, అలాగే ప్రొఫెషనల్ ట్రేడ్ ఏమిటి, అలాగే ఆ బిజినెస్ అడ్రస్ ఎక్కడ, బిజినెస్ సైట్ ఏంటి, స్టేట్ ఏంటి, అలాగే బిజినెస్ డిస్ట్రిక్ట్ ఏంటి, ఈ వివరాలు అన్నీ కూడా రావడం జరుగుతుంది. అలాగే సేవింగ్ బ్యాంక్ డీటెయిల్స్ వస్తాయండి. బ్యాంక్ డీటెయిల్స్లో కూడా మీరు ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయో ఇప్పుడే చూసుకుని రిజెక్ట్ చేయొచ్చు, ఒకవేళ మీకు తెలిసిన అప్లికెంట్ అయితే. అలా విధంగా మనకి కంప్లీట్ వివరాలు చూసుకున్న తర్వాత మనం లాస్ట్లో స్క్రూటినీకి వచ్చేసరికి మనకి కింద ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా ఈ వివరాలన్నీ కూడా ఫైనల్ వెరిఫికేషన్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మనకి లిస్ట్లో క్రెడిట్ సపోర్ట్, ఎంత సపోర్ట్ కావాలి అని వాళ్ళు అప్లై చేసుకున్నారంటే 1 lakh amount అనమాట. సో వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, వాళ్ళ యొక్క బ్యాంక్ అడ్రస్, అలాగే క్రెడిట్ సపోర్ట్ కింద మనకు చూసినట్లయితే వాళ్ళ యొక్క అప్లికేషన్ స్టేటస్ అని ఉంది చూసారా. ఇక్కడ మనం మెయిన్ అనమాట, మన అప్లికేషన్ ఎలిజిబుల్ are ineligible చేయాలంటే ఇక్కడే ఉంది మనకు ఆప్షన్ రివ్యూ స్టేటస్. మనం ఏం చేయాలనుకుంటున్నాం, రికమెండెడ్ are not recommended అనేది పెట్టాల్సి ఉంటుంది. మనం రికమెండెడ్ పెట్టామంటే పక్కన మనకి అబ్జెక్షన్ రీజన్ అని ఉంది. మనం ఎలాగో రికమెండ్ చేస్తున్నాం కాబట్టి అబ్జెక్షన్ రీజన్ అవసరం లేదనమాట. రిమార్క్స్ ఏమైనా ఉంటే ఎంటర్ చేసి మీరు ఏ రోజు వెరిఫై చేస్తున్నారో ఆ వెరిఫికేషన్ డేట్ టిక్ చేసుకుని మీరు సేవ్ మీద క్లిక్ చేసినట్లయితే సర్పంచ్ గారికి ఒక ఓటీపీ అయితే వెళ్తుందనమాట. ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళిన తర్వాత ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మనకి అప్లికేషన్ అనేది రికమెండ్ are reject ఏదో ఒకటి అనేది అవుతుందన్నమాట. సో ఇప్పుడు not recommended option పెట్టుకున్నట్లయితే ఇక్కడ రీజన్స్లో ఏవైతే ఉన్నాయన్నమాట, another family member already applied, లేదా applicant does not belong to this trade, అలాగే లేదా does not belong to this area, ఈ విధంగా రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇదండి అప్లికేషన్ మీరు స్క్రూటినీ చేసుకోవాల్సిన ప్రాసెస్. ఇవన్నీ వివరాలు ఈ విధంగా చాలా ఈజీగా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని చాలా సింపుల్గా యాక్సెప్ట్ are reject అయితే చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much.